లేవు. జీవితకాలం డిలీషన్స్ చేసుకుంటూ వెళ్ళకూడదు. రెండోది, ఒకసారి డిలీట్ చేసిన వాళ్ళు మళ్ళీ నాకు వద్దు అని అంటే కొత్తగా శాంక్షన్ అయిన వాళ్ళు మళ్ళీ చేసుడు లేదు. ఏదో ఒక తతంగం తయారైంది. నేను మంచిగా చేసేటందుకు సరే లేరని చెప్పి. సో నేను ఎంపీడీఓస్తో మాట్లాడుతున్నాను, కమిషనర్స్తో మాట్లాడుతున్నాను, కానీ రావట్లేదు. నేను ఇది సీరియస్గా తీసుకుంటా. మీరు ఉత్తిగా చెప్పొద్దు, ఉట్టిగానే వాళ్ళది అంటుండ్రు వీళ్ళది అంటుండ్రు కాదు. అలా ఫీల్డ్ లోపల ఏం జరుగుతా చూసేస్తే జరిగే వదిలేసేటందుకు మనమందరం ఎందుకు ఇంతమంది ఉన్నాం కదా, ఇక మన ఇంటర్వెన్షన్ లేనప్పుడు మన అవసరం ఏముంది? అలా చేయకూడదు. నాకు అందుకనే కేసు టు కేసు మీరు ప్రిపేర్ అయి ఉండండి అని చెప్పాను. వచ్చింది ఎంపీడీ గారు, ఇందిరమ్మ ఇళ్ళలో ఏం సమస్య వచ్చింది?
ఏం
ఏ లేదు, మీకు ఏం తెలియదండి. అది చాలా అసలు అడ్మినిస్ట్రేటర్స్ అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటూ చేయాలి. మీరు ఇవాళ జిల్లా లోపల ఎన్ని శాంక్షన్ ఉన్నాయి, ఎన్ని గ్రౌండింగ్ అయినాయి, ఎన్ని మీరు కట్టియాల్సింది. దయచేసి ఊకే ఆ డిలీషన్ జోలికి రాకండి. మిగతా జిల్లాల అందరికంటే ఎక్కువ ఎఫర్ట్ పెట్టినాము. అన్నీ నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో మాట్లాడి డిలీట్ చేయించినాము. అవి స్టేట్ ఆఫీస్తో హెక్టిక్గా ఫైట్ చేసేసి వాటి 700 మళ్ళీ చెప్పండి. నోటీస్
10,754.
750.
గ్రౌండెడ్ అంటే ఏంటిది?
గ్రౌండెడ్ అంటే మనం మార్కౌట్ చేసి.
ఓకే, ఇన్ ప్రోగ్రెస్
బిఎల్ఏలో.
అట్లా చూస్తారు ఏంది వెరైటీగా? ఎన్ని ఉన్నాయి? టోటల్ 8, 9. అవన్నీ నేను అడగట్లేదండి. గ్రౌండింగ్ కానీ మీరు కట్టియాలి. దయచేసి ఊకే ఆ డిలీషన్ జోలికి రాకండి. మిగతా జిల్లాల అందరికంటే ఎక్కువ ఎఫర్ట్ పెట్టినాము. అన్నీ నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో మాట్లాడి డిలీట్ చేయించినాము. అవి స్టేట్ ఆఫీస్తో హెక్టిక్గా ఫైట్ చేసేసి వాటి.